ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన పండుగ, రైతు పండుగ, ప్రజాపాలన ఉత్సవాలు అనుకుంటూ లేనిపోని మాటలు చెప్తూ ప్రజలు గొర్రెలు అనుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వీరు ప్రజలందరూ ఏది చెప్తే అది నమ్ముతారు అని అనుకుంటున్నారు. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఏది చెప్పినా విన్నారు అని చెప్పి అది నిజం అనుకుంటున్నారేమో కానీ ప్రజలకు నిజానిజాలు తెలుసు కాబట్టి కేసీఆర్ గారిని ఓడించి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు కావాలని అడిగింది కదా, మార్పు వస్తే బాగుంటుందేమో అని అనుకొని ఉన్న అందరూ కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు, అలాగే ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏర్పాటుకు సహకరించారు. ప్రజలు ఓటేసిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అన్ని తప్పుడు మాటలే మాట్లాడుతున్నారు. ఈ రోజు వరకు కామారెడ్డి నియోజకవర్గంలో 90,000 మంది రైతులు రుణాలు తీసుకుంటే 23,000 మందికే రుణమాఫీ అయింది. 10,000 మందికి మాత్రము ఫ్యామిలీ మ్యాపింగ్ అయిందంటే 38,000 మంది, 40,000 మందికి అయిందంటే 40-45%కు ఒక్క రూపాయి కూడా ఎక్కువ రుణమాఫీ జరగలేదు. అలాగే ఇచ్చిన గ్యారంటీలన్నీ ఏమైంది, ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. పాత్రికేయులే చెప్పొచ్చు, పత్రికలు చెప్పొచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా చెప్పొచ్చు, రోడ్డు మీద ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు. దానికి ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. 6 గ్యారంటీలు ఎంత పూర్తి చేశారనేది కూడా తెలుసు. ఇకపోతే ముఖ్యంగా ప్రజాసేవకులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా రక్షకులైనటువంటి పోలీసులు, వీరు ఎప్పుడు ప్రభుత్వానికి సేవ చేస్తూ పోతుంటే ఇవాళ వరకు కూడా వాళ్ళకు రావాల్సినవి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేరు. సుమారు 8,000 మంది రిటైర్ అయినారు ఈ ప్రభుత్వం వచ్చి నుంచి. 6,000 మంది ఇవాళ director of treasury state government of తెలంగాణలో డైరెక్టర్ అయినటువంటి రామచంద్రమూర్తి గారిని అడిగినా కానీ చెప్తారు, కనీసం ఒక్క రూపాయి కూడా వారికి ఇవ్వలేదు. రిటైర్ అయ్యి 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు, 8 నెలలు అయింది, వారికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కనీసం వాళ్ళు జమ చేసుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ కూడా వారికి ఇవ్వలేదు. రావాల్సినటువంటి డబ్బులు ఏవి ఇవ్వలేదు, వాళ్ళకి బెనిఫిట్స్ ఏవి ఇవ్వలేదు.
రిటైర్ అయిన ఉద్యోగస్తులకు పదవి విరమణ పొంది గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యక్తులకు వారికి రావాల్సినటువంటిది కూడా ఏది కూడా ఇప్పటి వరకు ఇవ్వలేరు. పెన్షనర్ రిటైర్మెంట్ అయిన తర్వాత బెనిఫిట్స్, పెండింగ్ బిల్స్, అట్లాగే ఈఎల్, జీపీఎఫ్, గ్రాట్యుటీ, అట్లాగే కమ్యూటేషన్ బిల్స్, మెడికల్ రియంబర్స్మెంట్, ఇవి పాపం వారికి పదవి విరమణ పొందినటువంటి వ్యక్తులకు గత 5-6 సంవత్సరాలుగా, 2-3 సంవత్సరాలుగా విరమణ పొందిన తర్వాత కూడా ఇప్పటి వరకు జరగలేదు. వాళ్ళకి ఏ మాత్రము దొరకలేదు. ఒక్క రూపాయి రిలీజ్ చేసిన పాపాన పోలేదు. గత ప్రభుత్వము ఇబ్బంది పెడుతుందనే కొత్త ప్రభుత్వానికి మద్దతు తెలిపితే ఇవాళ తిరిగి అదే పని ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది రిటైర్మెంట్ ఉద్యోగులకు. అలాగే రెగ్యులర్ ఉద్యోగులు, ఉపాధ్యాయులైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఇవాళ సొసైటీ నడుస్తుంది అని అంటే, సమాజం నడుస్తుందంటే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే కానీ ప్రజా ప్రతినిధుల ద్వారా కాదు. ప్రజా ప్రతినిధులు చట్టసభల్లో చట్టాలు చేస్తారు, అజమాయి చేయగలుగుతారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు అనుసంధానంగా ఉండేది, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన ఉండి పనిచేసేది ప్రజాసేవకులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు. వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా ఏమీ రావట్లేదు. సరెండర్ లీవ్స్ కానీ, ప్రావిడెంట్ ఫండ్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, సప్లిమెంటరీ బిల్స్ కానీ, ప్రమోషన్లు కానీ, పిఆర్సీలు కానీ, గతంలో 2023లోనే ఇవ్వాల్సిన పిఆర్సీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. ఇది లక్షలలో నష్టం, ఒక్కొక్కరికి వేలల్లో నష్టం, అందరికి కలిపితే కోట్లలో నష్టం, వారి కుటుంబాలకు నష్టం. ఇది ఉద్యోగులకు కనీసము ఎలా అనేది కూడా ఆలోచించని ప్రభుత్వం ఉంది. ఇకపోతే పోలీసులు గన్మెన్ డోర్ తీయండి, రాజకీయ నాయకుడు దర్వాజా కూడా తీసుకొని దిగే బద్ధకం ఏర్పడినటువంటి రాజకీయ నాయకులు, నలుగురు సెక్యూరిటీ ఎంబట రాకపోతే ప్రజల్లోకి రాని ప్రజాప్రతినిధులు, ముందట ఎస్కార్టు, వెనక ఎస్కార్టు, పోలీస్ జీపు లేనిది కనీసము ప్రజల మధ్యన కాదు కదా, కాన్వాయ్ కూడా తీసుకొని రోడ్డు మీద కూడా పరిగెత్తని ప్రజాప్రతినిధులు. ఇవాళ ఏ పని కావాలన్నా, వారికి రక్షణ కావాలన్నా, ప్రజలు గుండె మీద చెయ్యేసుకొని నిద్రపోవాలన్నా, మధ్యరాత్రి మహిళ నడుచుకుంటూ వెళ్ళాలన్నా, ఏ ఇంటికి తాళం వేసి ఏ ఫంక్షన్కు వేరే ఊరికి వెళ్ళాలన్నా నమ్మకం ఒక్కరి మీదనే, అది పోలీసుల మీద. ఆ పోలీసుల మీద ఉన్న నమ్మకంతోనే మనం నిశ్చింతగా ఉంటాం. ఇది నిజం, ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా. అటువంటి పోలీసు వ్యవస్థకు కూడా ఇప్పటి వరకు సరెండర్ లీవ్స్ ఇవ్వలేరు. అంటే జీతంలో సగం, 3 నెలలకు ఒకటి, సంవత్సరానికి 3 ఇవ్వాల. అంటే ఒకవేళ 1,00,000 రూపాయలు జీతం ఉన్నటువంటి కానిస్టేబుల్ లేదా 50,000 జీతం ఉన్నటువంటి మినిమం చూసుకుంటే 50,000 జీతం ఉన్న ఒక కానిస్టేబుల్కి 25,000 3 నెలలకు ఒకసారి ఇవ్వాలి. సంవత్సరంకు 75,000 రూపాయలు రావాలి. మినిమం 50,000 జీతం ఉన్న, అటువంటి లక్ష జీతం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే 75,000 నుంచి 1,50,000 వరకు ఓన్లీ సరెండర్ లీవ్స్ రావాలా. టీఏలు ట్రావెలింగ్ అలవెన్స్ రావాలా. ఎంత దుస్థితి అంటే పోలీసులు బందోబస్తుకు వెళ్తే ఇప్పుడు అసెంబ్లీ 9 నాడు చాలా అవుతుంది. అసెంబ్లీకి బందోబస్తు పోయినా, లేదా ఇక్కడ వెంకటరమణారెడ్డి కామారెడ్డిలో అల్లరి చేస్తాడని అనుకున్నా, లేదా ఎక్కడైనా రెండు రాజకీయ పార్టీలు గొడవపడ్డా అక్కడికి బందోబస్తుకు వెళ్లాల్సినటువంటి పోలీసులు ట్రావెలింగ్ అలవెన్స్ కూడా సొంతంగా జేబులోకి వెళ్ళి పెట్టుకొని వెళ్లాల్సిన కర్మ ఉంది. అది సంవత్సరానికి 12 ఇవ్వాల. గత 2-3 సంవత్సరాలుగా ఇప్పటికీ ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వలేదు. 24 నుంచి 36 ట్రావెలింగ్ అలవెన్స్ ఉన్నాయి పోలీసులకి. ఇకపోతే డిఏలు, వారి భోజనం వాళ్ళే పెట్టుకోవాలా, వారి డబ్బులతోనే తినాలా, వారు బందోబస్తు చేయాలా, తిరిగి ఇంటికి రావాలా. అంటే జీతంలోనే ఖర్చు పెట్టుకోవాలా కానీ వారికి ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరు కూడా వారికి డిఏ కూడా ఇవ్వలేదు. ఇప్పటికీ 4 డిఏలు పెండింగ్ ఉంటూనే ఉన్నాయి. ఇది ఒక్కొక్కసారి ఆలోచిస్తే పోలీసులు అందరు అనుకుంటారు ప్రజలు వారికేమని, వారు పడుతున్న బాధ అంతా ఇంత కాదు. ఇవాళ టిఎస్పిఎస్ కానీ, అంటే ఇవాళ ఉన్నటువంటి బెటాలియన్స్ లో ఉన్న పోలీస్ కానీ, కానిస్టేబుల్ కానీ, ఏఆర్లు ఉన్నోళ్ళు కానీ, ఆక్టోపస్లు ఉన్నోళ్ళు కానీ, గ్రేహౌండ్స్ లో ఉన్నోళ్ళు కానీ, వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అందరూ కానిస్టేబుళ్లకు ఉన్నటువంటి దుస్థితి ఇది. ఏమైంది, ఎందుకు ఇవ్వట్లేదు అని గత అసెంబ్లీలో ప్రశ్నిస్తే 180 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఒక 15 రోజుల కింద డీజీపీ గారు అనౌన్స్ చేశారు. అవి ఎక్కడేశారో ఎవరికి తెలియదు. ఇవాళ మంత్రులున్న దగ్గర ఇవ్వద్దని నేను అనట్లేదు, కానీ ఇవాళ ప్రజల భద్రత కోరుతూ ప్రజలను రక్షించేటువంటి పోలీసులకు ఇంత దుస్థితి వచ్చింది. ఒక్కొక్క కానిస్టేబుల్ కి 1,00,000 నుంచి 1,75,000 రూపాయలు తక్కువలో తక్కువ రావాలా, ఎక్కువలో ఎక్కువ 1,50,000 నుంచి 2,50,000, 3 లక్షల వరకు రావాల్సినటువంటి డబ్బులను ఇస్తలేరు. సుమారు ట్రెజరీ నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు పోలీసులతో సహా కలిపితే కనీసము 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం డ్యూ ఉన్నది. ఇది ట్రెజరీ వాళ్ళ నుంచి మీరు అడిగి తెలుసుకోవచ్చు. డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ తెలంగాణ రాష్ట్రానికి రామచంద్రమూర్తి గారు అని ఉంటారు, మీరు అడగచ్చు. అలాగే పదవీ విరమణ పొందినటువంటి ఇంకొక 2.5 లక్షల మంది వారికి కనీసం ఇంకొక 2,000 కోట్లు, అంటే సుమారు 6,000 కోట్ల రూపాయలు ఇవాళ పదవీ విరమణ పొందిన వాళ్లకు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సందర్భం.
ఇవాళ ఉచిత పథకాలని చెప్పి ప్రజల్ని గొర్రెలు చేస్తూ ఓట్లు దండుకున్నారు. ప్రజలు ఆలోచించాలా, మనకు సర్వీస్ చేస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలుకొని, విఆర్ఏ నుంచి మొదలుకొని ఇవాళ కలెక్టర్ వరకు, ఇవాళ కానిస్టేబుల్ గా హోంగార్డ్ గా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి, కానిస్టేబుల్ గా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి డీజీపీ వరకు ఇవాళ మనల్ని రక్షిస్తున్నటువంటి వ్యక్తులు. ఇవాళ ఇటువంటి వ్యక్తులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. ఒకవేళ వాళ్ళే ఉద్యోగస్తులే పనులు మానడం మొదలు పెడితే, పోలీసులే ఒకవేళ గన్నులు తీసి ఇంట్లో పెట్టి ఉద్యోగాలు చేయమని అంటే పరిస్థితి ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలా, ఓటేసి గెలిపించినటువంటి ప్రజలు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద, ఉద్యోగస్తుల మీద మనం లంచగొండ్లని మాట్లాడడమే కానీ వారు న్యాయంగా పనిచేస్తే కూడా వారికి రావాల్సిన జీతభత్యాలు, బెనిఫిట్స్ వస్తలేవు అనేది మీరు ఆలోచించాలా. ఇన్ని సంవత్సరాలు, 60 సంవత్సరాలుగా ఏ రాజకీయ నాయకుడు ప్రజల తరపున ఏ రాజకీయ నాయకుడు కూడా ఉద్యోగస్తుల తరపున, పోలీసుల తరపున ధర్నా చేయకుండొచ్చు. కానీ వారి కష్టం సుఖం చూసిన వాడిని, వారిని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడిని, వారు ప్రజాప్రతినిధులు నిజాయితీగా ఉంటే ఉద్యోగస్తులు కూడా నిజాయితీగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజాప్రతినిధులు వారిని సక్రమంగా మర్యాదగా చూసుకుంటే వారు ప్రజల పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలున్నా ఇవాళ ఉద్యోగ నిర్వహణలో ఎలాంటి లోపం చేయకుండా ఇవాళ చేస్తున్నారు. లోపం జరుగుతున్నది అని అంటే అది ప్రజాప్రతినిధుల స్వార్థం వల్లనే జరుగుతున్నదని చెప్తున్నాం. ఈరోజు పోలీసులకి ఇమ్మీడియట్ గా డబ్బులు రిలీజ్ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులకు రిలీజ్ చేయాలి. ప్రజా రక్షకులైన పోలీసులకు, ప్రజా సేవకులైన ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజా సేవ చేసి పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులకు డబ్బులు ఇమ్మీడియట్ గా చెల్లించకపోతే అసెంబ్లీ తర్వాత సెక్రటరియట్ ముందట నిరాహార దీక్ష కూర్చుంటా అని చెప్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి. ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఏమీ చేయలేని మీరు రేపు ప్రజలకు చేస్తారని ఎలా నమ్ముతామనేది మొదటి ప్రశ్న. అన్ని పండగలు చేస్తూ, రైతు పండగ అంటూ రైతులను మోసం చేస్తూ, విద్యార్థి యువత వికాసం అంటూ విద్యార్థులను యువతను మోసం చేస్తూ, ఇవాళ మీరు చెప్పిన మాటలు మీరు గుండె మీద చెయ్యేసుకుంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకు ఇంకొక రెండు ఆకులు ఎక్కువనే తప్పిదాలు చేస్తున్నారు తప్ప మీరు ఏమీ మాట మీద ఉన్నది లేదు. ప్రజలు, జర్నలిస్టులు, ఉద్యోగస్తులు, పోలీసులు అందరికి కూడా మీరు మోసం చేస్తూనే ఉన్నారు. దయచేసి సక్రమమైన పాలన అందియాలని ప్రభుత్వానికి కోరుతూ, ఒకవేళ వీరికి అసెంబ్లీ పూర్తయ్యే లోపల చీఫ్ సెక్రటరీ గారు శాంతకుమార్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు, అలాగే డీజీపీ జితేంద్ర గుప్తా గారు, ఇవాళ మీరు ముందుకొచ్చి ఇది సరి అయిన నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారితో కూర్చుండి క్యాబినెట్ మంత్రుల ద్వారా ఇది నిర్ణయం తీసుకొని అందరికీ డబ్బులు వేపిస్తారనే నమ్మకం ఉంది. మీ ఉద్యోగస్తులు, మీరు ఉద్యోగులే కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని మీ కింద పనిచేస్తున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులు ఎలాంటి వారో ఉద్యోగులకు తెలుసు, నేను అనాల్సిన అవసరం లేదు. ఉద్యోగ సంఘ నాయకుడిని అయితే నేను ఎమ్మెల్సీ కావచ్చనే ఆలోచన ఉంది తప్ప ఉద్యోగ సంఘాల నాయకులం కదా, మరి ఇంత డబ్బున్నది ఉద్యోగులకు ఇప్పిద్దామనే కించిత్ జ్ఞానం కూడా కనీసం ఉద్యోగ సంఘాల నాయకులకు లేదు. రేపు మీరు ఏదన్నా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా ఉద్యోగ సంఘ నాయకుల గురించి మాట్లాడుతున్నా. ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచించుకోవాలా, నిర్ణయం తీసుకోవాలా, ప్రజలందరూ దీనికి మద్దతు తెలపాలా. అసెంబ్లీ ముగించే లోపల ఈ డబ్బులు ఉద్యోగస్తుల ఖాతాలో జమ కాకుంటే, పోలీసుల ఖాతాలో జమ కాకుంటే ఖచ్చితంగా నిరాహార దీక్ష మొదలు పెడతాం. అది ఆమరణ దీక్షకు కూడా పోతుంది. అది దయచేసి చెయ్యాలా. ఏదో వెంకటరమణారెడ్డి డిమాండ్ చేస్తే మేము వేసినాము అని చెప్పుకోవడానికి నేనేమి రెడీగా లేను. నేను కూడా మీకు పాలాభిషేకం చేస్తా. ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా కల్తీ నీళ్లు పోసి, మినరల్ వాటర్ కూడా కాదు, పాలల్లో నల్ల నీళ్లు పోసి వారు పాలాభిషేకం చేస్తారు. నేను 100% బర్రె నుంచి పితికిన పాలు తీసుకొచ్చి ఆ పాలతోనే మీకు పాలాభిషేకం చేస్తాం. ఆ credit goes to only Revanth Reddy and cabinet ministers అనే నేను చెప్తున్నా. మీరు మీ స్వార్థము చూసుకోకుండా వారికి న్యాయం చేయాలని చెప్పి నేను ప్రజల తరపున, ఉద్యోగస్తుల తరపున, పోలీసుల తరపున నేను మాట మీద ఉండడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కూడా వారికి డబ్బులు వేయడానికి ముందుకు వస్తారని నమ్ముతున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!